గ్రామాల అభ్యున్నతికి కూటమి ప్రభుత్వం పూర్తి తోడ్పాటునందిస్తోందని అమలాపురం ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు అన్నారు. అల్లవరం మండలం బొడసక్కూరులో నలభై మూడు పాయింట్ ఆరు సున్నా లక్షల రూపాయల నిధులతో నిర్మించిన గ్రామ సచివాలయం రెండవ భవనాన్ని గురువారం ఎమ్మెల్యే ఆనందరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గడిచిన ఐదేళ్ల వైసీపీ పాలనలో గ్రామాల అభివృద్ధిని పూర్తిగా విస్మరించిందని, గ్రామ పంచాయతీ వ్యవస్థ నిర్వీర్యమయ్యిందన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ద్వారా అభివృద్ధి సుసాధ్యమవుతుందన్నారు. స్థానిక సర్పంచ్ రొక్కాల విజయలక్ష్మి అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే ఆనందరావును ఘనంగా సత్కరించారు. నిధుల లేమితో సంఘంలో ఆగిపోయిన భవన నిర్మాణంకు నిధులు మంజూరు చేసి పూర్తి చేసిన ఎమ్మెల్యే ఆనందరావుకు సర్పంచ్ విజయలక్ష్మి కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి మెట్ల రమణబాబు, టీడీపీ మండల అధ్యక్షుడు దెందుకూరి సత్యబాబురాజు, అముడా చైర్మన్ అల్లాడ స్వామినాయుడు, బీజేపీ జిల్లా అధ్యక్షుడు Yalla Dorababu, D C Datla Gopiraju, Shetti Balija corporation director K V, M P Illa Seshagirirao, M P T C Dommeti Shanti Bhavani, Chinta Srinu, Rolla Srinu, Mutyala Bobby, Rokkala Nageswararao, Adapa Srinu, M P D O Krishnamohan, P R D E Raj Kumar తదితరులు పాల్గొన్నారు.
గ్రామ పంచాయతీ సర్పంచ్ గారు, పాలకవర్గ సభ్యులు, గ్రామ పెద్దలు, ప్రజాప్రతినిధులు, నాయకుల ఆధ్వర్యంలో గౌరవ ఎమ్మెల్యే గారికి ఘన సన్మానం నిర్వహించడం జరుగుతుంది. సార్.
రోడ్లు ఇవ్వగలుగుతున్నాము, పంచాయతీల గ్రాంట్లు ఇవ్వగలుగుతున్నాము. ఇవన్నీ ఎందుకు ఇవ్వగలుగుతున్నామంటే ఒకే ఒక్క కారణం. అదేంటి అంటే సమర్థుడైనటువంటి నాయకుడు, సంపద సృష్టించే నాయకుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి మనము అడిగిన వెంటనే గ్రాంట్లు ఇవ్వగలుగుతున్నాం. ఎందుకు అంటే పోయిన ప్రభుత్వంలో పది లక్షల కోట్లు అప్పు చేశారు. ఎక్కడ ఒక రోడ్డు వేయలేదు. కేవలం పది లక్షల కోట్లు అప్పు చేసి ఐదు లక్షల కోట్లు ప్రజలకి పదిహేను వేలు ఐదేసి వేలు బటన్ నొక్కి మిగిలిన డబ్బంతా ఏం చేశారో తెలియదు. అలాంటి సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి సారథ్యంలో ఈ ఆరు నెలల్లోనే ప్రజలకి మేము అన్నీ చేయగలమని ఒక అభిప్రాయం కలిగించామంటే కారణం సమర్థుడైనటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఎనిమిది ఆ టయానికి ఆయన అవసరం అనుకుంటే ఆయన ఆరుకే వస్తాడు. నైటు పదకొండు, పన్నెండు, ఒంటి గంట, రెండు కూడా మీటింగ్ పెట్టి మాట్లాడుతూనే ఉంటాడు. ఆయనకి ఏమీ ఆలోచన చేయడు. ఆయన ఆలోచన అంతా నేను ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా బాగు చేయాలనేది ఆయన ఆలోచన. ఎక్కువ మాట్లాడి ఎందుకంటే.